Jarann movie ఇప్పుడు జీ ఫైవ్లో స్ట్రీమింగ్ అవుతుంది. మరి ఈ సినిమా గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరాఠీ వైపు నుంచి వచ్చిన కంటెంట్కి ఓటీటీ ప్లాట్ఫామ్పై ఆదరణ పెరుగుతూ పోతుంది. మరాఠీ నుంచి ఇటీవల వచ్చిన Jarann సినిమాను అందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. Jarann అంటే మరాఠీలో చేతబడి అని అర్థం. చేతబడి నేపథ్యంలో రూపొందించిన ఈ సినిమా జూన్ ఆరవ తేదీన థియేటర్లకు వచ్చింది. ఆగస్టు ఎనిమిదవ తేదీన ఓటీటీలకు వచ్చేటువంటి ఈ సినిమా రీసెంట్గా తెలుగులో కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఇక స్టోరీ విషయానికి వస్తే రాధకి శేఖర్తో వివాహం అవుతుంది. వారి కూతురే సయి. సిటీలోని పెద్ద బంగ్లాలో వారి నివాసం ఉంటుంది. అక్కడి నుంచి దూరంగా ఉన్నటువంటి ఒక విలేజ్లో రాధా తల్లిదండ్రులు ఉంటారు. చాలా కాలంగా ఉంటూ వచ్చిన వారికి పాతకాలం నాటి తమ ఇల్లును వారు అమ్మకానికి పెడతారు. ఆ ఇంట్లో చివరిసారిగా గెట్ టుగెదర్ను కూడా ఏర్పాటు చేస్తారు. తన కూతురు సయిని తీసుకుని రాధ కూడా తన పుట్టింటికి చేరుకుంటుంది. తల్లిదండ్రులు వారిని ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటారు. ఇక ఆ ఇంట్లోని ఒక గదికైతే తలుపులు వేసి ఉంటాయి. ఆ గది కీహోల్ నుంచి చూస్తే రాధకి ఒక బొమ్మ కనిపిస్తుంది. రాధకి పదేళ్ల వయసున్నప్పుడు ఆ గదిలో గంగుతి ఉండేది. ఆమె చేతబడి చేస్తుందని అంతా భయపడేవారు. ఆమెతో ఆ గదిని ఖాళీ చేయించమని ఇరుగు పొరుగు వారు రాధా తల్లితో చెబుతారు. ఆమె వినిపించుకోకపోవడంతో చుట్టుపక్కల వారే ఆమెను తరిమేశారు. ఆమె క్షుద్రపూజలు చేసిన ఆనాటి బొమ్మ అలాగే ఉంటుంది. గంగుతి ఆ ఊర్లోది వెళ్ళిపోతూ తను రాధకు చేతబడి చేసినట్టుగా చెప్తుంది. అప్పటి నుంచి రాధ ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఆమెకి విరుగుడు చేయించడానికి తల్లి చేసిన ప్రయత్నం ఫలిస్తుంది. మళ్ళీ ఇంతకాలానికి తిరిగి వచ్చిన రాధ తన కూతురు సైని కోసం ఆ వికృతమైనటువంటి బొమ్మను గదిలో నుంచి బయటకు తీసుకొస్తుంది. అప్పటి నుంచి ఆ కుటుంబానికి ఎలాంటి అనుభవాలు ఎదురవుతాయి, ఎలాంటి పరిణామాలు చేసుకుంటాయి అన్నదే మిగతా స్టోరీ. ఇక చేతబడి నేపథ్యంలో గతంలో చాలా భాషల్లో చాలానే సినిమాలు కూడా వచ్చాయి. నిజానికి దయ్యాల సినిమాలను ధైర్యంగా చూసేవారు కూడా ఈ యొక్క చేతబడి నేపథ్యంలో వచ్చేటువంటి సినిమాలను చూడడానికి భయపడుతుంటారు. అందుకు గల కారణం చేతబడికి సంబంధించిన తాంత్రిక వాతావరణం మనసుపై మరింత ప్రభావం చూపించేలా ఉండడమే. అలాంటి చేతబడి నేపథ్యంలో వచ్చిన సినిమానే ఈ యొక్క Jarann. మానసిక వ్యాధితో బాధపడే రాధ అనే పాత్ర, దానికి తోడు చిన్నతనంలో ఆమెపై జరిగిన క్షుద్ర ప్రయోగం, ఈ రెండు సమస్యల నుంచి తమ కూతుర్ను కాపాడుకోవడం కోసం ఆరాటపడే ఒక కుటుంబం, ఈ మూడు అంశాల చుట్టూ తిరిగే ఈ కథకు మరాఠీ సంస్కృతి సంప్రదాయాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. చాలా తక్కువ పాత్రలతో తక్కువ లొకేషన్స్లో మంచి అవుట్పుట్ను అందించారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కథ నడుస్తున్నప్పుడు అందరినీ కొన్ని ప్రశ్నలు వెంటాడుతూ ఉంటాయి. మానసిక స్థితి సరిగ్గా లేని తల్లి దగ్గర కూతుర్ని ఎలా ఉంచారు, ఆ అమ్మాయిని అమ్మమ్మ తాతయ్య చూసుకోవచ్చుగా అనిపిస్తుంది. ఈ వైపు నుంచి ఇచ్చినటువంటి ట్విస్ట్ ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. ఇక వేషధారణతో భయపెట్టేలా ఉన్న ఒక ఒంటరి స్త్రీకి ఎవరైనా అద్దెకి ఇల్లు ఇస్తారా? క్షుద్ర పూజలు చేసిన బొమ్మను అలా గదిలోనే ఉంచుతారా అసలు? ఈ యొక్క డౌట్లు మాత్రం మనకు అలాగే ఉండిపోతాయి. ఇక దర్శకుడు ఈ కథను ఆవిష్కరించిన విధానం బాగుంది.
కానీ ఇటు మానసిక వ్యాధి పరంగా అటు క్షుద్రశక్తి వైపు నుంచి కూడా తాను చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పాడు. అయితే అసలు సమస్యకి సంబంధించి ప్రేక్షకుల్లో తలెత్తిన సందేహాన్ని వారి ఊహకే వదిలేశాడు. పాత్రలను డిజైన్ చేసిన విధానం, ట్విస్టులు అయితే ఆకట్టుకుంటాయి. నటీనటుల పనితీరు మెప్పిస్తుంది. అమృత సుభాష్ నటన ఈ సినిమాకి హైలైట్ అని చెప్పొచ్చు. మానసిక వ్యాధితో భయపడే వారికి వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందనేది ఆమె పాత్ర ద్వారా పలికించేటువంటి తీరు గొప్పగా అనిపిస్తుంది. ఇక ఫోటోగ్రఫీ, నేపథ్య సంగీతం, ఎడిటింగ్ ఇవన్నీ కూడా చాలా నీట్గా అనిపిస్తాయి. ఇక ఫైనల్గా ఈ Jarann మూవీ గురించి చెప్పాలంటే గ్రామంలోని మూఢనమ్మకాల మధ్య, చేతబడి భయాల మధ్య పెరిగిన ఒక అమ్మాయి జీవితంపై ఆ ప్రభావం ఎలా పడింది, ఆమె జీవితాన్ని అవి ఎలా ప్రభావితం చేశాయి అనే కోణంలో నిలిచినటువంటి ఈ కథ ప్రేక్షకులకు కుతూహలాన్ని రేకెత్తిస్తుంది. కొన్ని సందేహాలకు సమాధానాలు దొరకపోయినా సరే ఇంట్రెస్ట్గానే అనిపిస్తుంది. ఇక ఈ తరహా జోనర్ను ఇష్టపడే వారికైతే ఈ సినిమా నచ్చుతుంది, మిగతా వారికైతే కొంచెం లాగ్ అనిపిస్తుంది. మొత్తానికైతే ఇదండి Jarann సినిమాకు సంబంధించిన కొన్ని విశేషాలు. మరి మీరు ఎంతమంది ఈ సినిమాను చూశారు? చూస్తే మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.